పంతొమ్మిదో అధ్యాయము ముప్పై వచనంలో చదివితే,
యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. సమాప్తమైనది. సమాప్తమైనది అంటే మనం ఏమనుకుంటాం అంటే యేసు ప్రభు వారు చెప్పారు ఈ మాట, ఆరో మాటగా చెప్పడం జరిగింది. అయితే యేసయ్య మరణిస్తున్నారు కదా, ఆయన కోసం అంటే ఆయన మరణం కోసం చెప్పారేమో అనుకుంటాం అనుకుంటున్నాం. కానీ కాదు, ఆయన మరణం కోసం కాదు. ఆయన ఈ భూమి మీదకి ఒక ప్రణాళిక ద్వారా వచ్చారు. ఆ ప్రణాళికను సమాప్తం చేశారు, అంటే పూర్తి చేశారు, అంటే ముగింపు, సమాప్తం చేశారు అని ఈ మాటలు చెప్తుంది. అయితే యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు, ఏమి సమాప్తం చేశారు అని చూస్తే లూకా సువార్త నాలుగో అధ్యాయము పదహారో వచనం నుండి అంటే పద్దెనిమిదో వచనం నుండి పంతొమ్మిదో వచనం వరకు చదివితే,
ప్రభువు ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, పేదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను.
నా మీద ఉన్నది ప్రకటించు.
చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవస్త్రం ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు.
హల్లెలూయా. యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారండి ఈ భూలోకానికి? ఇక్కడికి ఎందుకు వచ్చారంటే పేదలకు సువార్త ప్రకటించడానికి ఇక్కడికి రావడం జరిగింది. అలాగే చెరలో ఉన్న వారిని విడుదల ప్రకటించడానికి ఇక్కడికి వచ్చారు. అలాగే గుడ్డి వారికి చూపునివ్వడానికి ఈ లోకానికి రావడం జరిగింది. అలాగే ప్రభు యొక్క హితవస్త్రం ప్రకటించడానికి ఈ భూలోకానికి ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా యేసు ప్రభు వారు ఈ ప్రణాళిక ద్వారా ఇక్కడికి వచ్చారు. అయితే ఇంకా చూస్తే అపవాది తంత్రాలు, అపవాది కార్యాలు లయం చేయడానికి ఈ లోకానికి వచ్చారు. అలాగే ఇంకా చూస్తే మానవ విమోచన క్రయధనాన్ని చెల్లించడానికి ఈ భూలోకానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఆయన సమాప్తం చేశారు. అందుకే ఆరో మాటగా సమాప్తమైనది అని చెప్పడం జరిగింది. అలాగే ఇంకొకటి రోమియోలకు పదో అధ్యాయము నాలుగో వచనం చదివితే, రోమియోలకు పదో అధ్యాయము నాలుగో వచనం, విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు.
నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు.
హల్లెలూయా. ఇక్కడ యేసు ప్రభువారు ఏమయ్యారండి? ధర్మశాస్త్రానికి సమాప్తి అయి ఉన్నాడు. అయితే ధర్మశాస్త్రంలో అనేక నేరాలను చూపిస్తుంది. యేసయ్య మన వైపు ఉండి ఆ నేరాలన్నీ కూడా ఆయన సమాప్తం చేస్తారు. అలాగే యేసయ్య కొరకు చెప్పబడిన ఎన్నో రకమైన ప్రవచనాలు ఉన్నాయి. ఆ ప్రవచనాలన్నీ కూడా ఆయన సమాప్తం చేశారు, సమాప్తం అయ్యాయి. అలాగే యెహోవా అంటే యేసయ్య బలి, ఆ బలి ద్వారా అన్ని బలులు కూడా ఆయన సమాప్తం చేశారు. అలాగే సాతాను సాతాను అధికారాలు మనుషులపై లేకుండా ఆయన సమాప్తం చేశారని చెప్పుకోవచ్చు. ఇలా యేసు ప్రభు వారు ఆరో మాటగా సమాప్తమైనదని చెప్తున్నారు. అయితే ఇలా ఈ సిలువలో అంటే జరుగుతూ ఉన్నప్పుడు కొన్ని అద్భుతాలు జరిగాయంటండి. ఏంటి అని చూస్తే దేవాలయపు తెర, ఆయన సమాప్తమైనది అని చెప్పినప్పుడు ఆ దేవాలయపు తెర చిరిగిపోయింది. అయితే అది చిరిగిపోవడానికి ఏంటి అంటే ఆ దేవ ఆ తెర అనేది పాత నిబంధన కాలంలో చూసుకుంటే అతి పరిశుద్ధ స్థలము, పరిశుద్ధ స్థలము, ఆవరణం అనే మూడు ఉంటాయి. అయితే అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఆ తెర అనేది ఉంచబడింది. ఎందుకు ఆ తెర అలా ఉంచబడింది అంటే ఆదాము వాళ్ళు చేసిన పాపం వల్ల ఆ తెర అలా ఉండిపోయింది. అయితే యేసు ప్రభు వారు ఏం చేశారంటే, అయితే ఆ తెర లోపలికి ఎవరు కూడా వెళ్ళరు. ఆ వెళ్ళేవారు ఉంటారు, ప్రధాన యాజకులు మాత్రమే వెళ్తారు. వాళ్ళైనా సంవత్సరానికి ఒక్కరే వెళ్తారట. వాళ్ళైనా చాలా పవిత్రమైన మనసుతో వెళ్ళాలి, లేదంటే ఆ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడే చనిపోతారు. అయితే ఇలా ఉన్నప్పుడు అంటే ప్రధాన యాజకులకి నడుముకి ఒక గంట కడతారు. గంట కట్టి తాడు కట్టి బయటికి పెడతారు. ఆ ప్రధాన యాజకుడిని లోపలికి పంపుతారు. ఆ గంట శబ్దం వినబడుతుంది అంటే ఆయన లోపల బ్రతికి ఉన్నారని అర్థం. లేదు వినబడట్లేదు, శబ్దం రావట్లేదు అంటే చనిపోయారు. ఎందుకంటే ఆ పరిశుద్ధ స్థలానికి వెళ్ళేవారు కూడా పవిత్రమైన మనసుతో ఉండాలి. పరిశుద్ధమైన మనసుతో ఉంటేనే ఆ లోపలికి వెళ్ళాలి. అయితే యేసు ప్రభు వారు ఏం చేశారంటే ఆయన సమాప్తమైనది అని చెప్తూ చెప్పినప్పుడు చాలా గట్టిగా చెప్పడం జరిగింది. అప్పుడు వెంటనే ఆ తెర చాలా పొడవుగా ఉంటుంది, ఆ పెద్దది చిరిగిపోయింది, పైనుంచి కిందకి చిరిగిపోయింది. ఎవ్వరి సాయం లేదు, మనుషుల సాయం ఎవ్వరిది కూడా లేదు. ఆయన ఒక్క మాటతో సమాప్తమైనది అని చెప్పగానే ఆ తెర అనేది చిరిగిపోయింది. అప్పుడు ప్రభువుకి పాపికి మధ్యలో సంబంధం కుదిరింది, కలిగింది. అయితే యేసు ప్రభు వారు ఆ తెర చిరిగిపోవడానికి ఏంటి సత్యం ఏంటి అంటే ఆ పరిశుద్ధ పట్టణానికి అందరూ వెళ్ళొచ్చు అనే సత్యాన్ని ఆ తెర చిరిగిపోయింది. ఆ సత్యాన్ని చెప్తూ ఆయన సమాప్తమైనది అనే మాట చెప్తూ ఆయన మరణించడం జరిగింది. అయితే పరి ఆ పట్టణంలోకి, ఆ పరిశుద్ధ స్థలంలోకి అందరూ వెళ్ళిపోతామండి, వెళ్ళం. పరిశుద్ధమైన మనసు ఉండాలి, పరిశుద్ధమైన హృదయం ఉండాలి, పవిత్రంగా ఉంటేనే ఆ లోపలికి వెళ్తాం. అయితే ఇంకొకటిగా చూసుకుంటే అక్కడ భూమి కూడా కంపించిందంట. అంటే యేసు ప్రభు వారు ఆ సిలువలో ఉన్నప్పుడు అక్కడ భూమి కంపించిందని చెప్తున్నారు. అలాగే చీకటి అంటే యేసు ప్రభు వారు ఆ సిలువలో ఉన్నప్పుడు ఈ మాట చెప్తూ ఉన్నప్పుడు చీకటి, చిమ్మ చీకటి అంటే ఆయన యేసు ప్రభు వారు మధ్యాహ్నం ఎప్పుడో మిట్ట మధ్యాహ్నం మూడు గంటలు అలా ఒంటి గంట ఆ టైంలో ఉన్నప్పుడు అప్పుడు ఎంత ఎండ ఉంటుందండి. అంత ఎండ అయినా సరే సరే ఆ ఎండ అయినా సరే అక్కడ సూర్యుడు కనుమరుగైపోయాడు, సూర్యుడు లేడు, వెళ్ళిపోయాడు, ఇంకా చీకటి అయిపోయింది. ఎందుకు అది అలా అయిందంటే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, యేసు ప్రభు వారు పుట్టినప్పుడు ఒక చుక్క వెలిగింది, ఒక యెహోవా అంటే దేవుడు పుట్టాడు అని ఒక వెలుగు, దేవుడు లోకానికి వెలుగై ఉన్నాడు. సూర్యుడు ఇంకా ఇంక నేనెందుకని చెప్పి కనుమరుగైపోయాడు. ఇలా ఇవన్నీ కూడా జరిగాయంటే అండి. ఇంకా చూసుకుంటే యేసయ్య చెప్తున్నారు ఇంకొక మాట, రెండో కొరింథీయులకు ఐదో అధ్యాయము పదిహేనో వచనం చూసుకుంటే, రెండో కొరింథీయులు ఐదో అధ్యాయము పదిహేను, ఆ ఇక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెననియు నిశ్చయించుకొనుచున్నాము.
జీవించు వారికి ఇక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తం మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెననియు నిశ్చయించుకొనుచున్నాము. కావున.
హల్లెలూయా. ఇక్కడ నుంచి మనం ఎవరి కోసం జీవించాలండి? మన కోసం మనమే జీవించాలి అంతేనండి? కాదు, మన కోసం మనం జీవించడం కాదు, మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య కోసం జీవించాలి. ఆయన చెప్తున్నారు అంటే ఇక్కడ ఒక మాట చూసుకుంటే, ఆయన జీవాన్ని మనకిచ్చి మన పాపాలన్నీ కూడా ఆయన భరించి సిలువలో మరణించారు. అందుకోసం మనం యేసయ్యను ప్రేమించాలి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి, ఆయన ఆరాధించాలి, పవిత్రమైన మనసు మనం కలిగి ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. అలా ఉండగలిగితేనే ఆ పరిశుద్ధ స్థలానికి వెళ్ళగలుగుతాం. అందుకే ఇక్కడ మాట చెప్తున్నారు, జీవించు వారి ఇక మీదటగా ఇక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెననియు నిశ్చయించుకొనుచున్నాము. ఇక మీదట మనం దేవుని కొరకు జీవించాలి. ఇప్పుడు చూస్తున్న పరిస్థితులు అయితే అస్సలు బాగోలేదు, లోకం నశించిపోతుంది. నిజంగా రోజు రోజు చూస్తూ ఉంటుంటే ఎక్కడ చూసినా మరణాలే. మరి ముఖ్యంగా క్రైస్తవులకైతే ఈ లోకంలో లేదు, చోటు లేదు. ఎన్నో దాడులు జరుగుతూ ఉన్నాయి, పాస్టర్ గారిని చంపడాలు, అంతలా ఘోరమైన పరిస్థితిలో మనం ఉన్నాము. వీటన్నిటికీ కూడా మనం ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన చేస్తే దేవుడే తీర్పు తీరు తీరుస్తాడు. ఒక పాట పాడుకుందామండి. చూచితివి నా కన్నీటిని తుడచితివే నా యేసయ్యా, చూచితివి నా కన్నీటిని తుడచితివే.
నా యేసయ్యా, కృంగిపోయిన నా జీవితం, కృంగిపోయిన నా ఆత్మను, లొంగిపోయిన నా జీవితం, కృంగిపోయిన నా ఆత్మను చేరదీసెనే నీ ప్రేమ, నన్ను చేరదీసెనే నీ ప్రేమ. చూచితివి నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా. చూచితివి నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా. ప్రేమతో నన్ను పిలిచావయ్యా, నీ వాక్కునిచ్చి స్వస్థపరిచావయ్యా. ప్రేమతో నన్ను నిలిపావయ్యా.